Good afternoon to all అండి. మళ్ళీ కొన్ని తెలంగాణకు సంబంధించిన విషయాలు కానీ, తర్వాత ఇండియన్ ఆర్టికల్స్ సంబంధించిన విషయాలు కానీ కొన్ని సింపుల్గా రూపొందించానండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ప్రశ్న కాన్సెప్ట్ బేస్డ్గానే అడుగుతున్నాడు. ఆ ప్రయాణంలో కొన్ని విషయాలను మనం కొంచెం షార్ట్ కట్ మెమొరీస్ టెక్నిక్స్ ఉపయోగించి ఫాలో కండి. అయితే నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ సింపుల్గా మనం గెయిన్ చేయగలుగుతాము. తర్వాత మిగతా విషయాలని కూడా కాన్సెప్ట్ బేస్డ్గానే చదవండి. ఆ ప్రయాణంలో కొన్ని షార్ట్ కట్స్లా కొన్ని విషయాలను రూపొందించానని వీడియో చూస్తూ వాటిని సింపుల్గా మీరు పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోయేలాగా జ్ఞాపకం పెట్టుకుంటారని ఆశిస్తూ ఒక నిమిషం కేటాయించి చూడండి. ఒక 10 విషయాలు సింపుల్గా మీరు నేర్చుకోగలుగుతారు. So let us start the video. మనకు 17వ లోక్సభ గురించి తెలుసుకుందాం. 17వ లోక్సభ 2019 ఎలక్షన్స్ జరిగాయి. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గెలిచినటువంటి 17వ లోక్సభకు సంబంధించిన విషయాలు కొన్ని చూద్దాం. ఇక్కడ పైన ఒక 6 రాసుకోండి, 6 7 8 అని రాసుకోండి ఈ విధంగా. సో 17వ లోక్సభ లోపల ఈ ఫస్ట్ 16 తీసుకోండి. 16 లక్షలు యావరేజ్గా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య యావరేజ్గా 16 ల్యాక్స్. సో టోటల్ ఓటర్స్ని తీసుకుంటే ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ లోపల ఒక ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ లోపల ఉన్నటువంటి యావరేజ్గా ఓటర్ల సంఖ్య ఎంత అండి? 16, 16 లక్షలు. నెక్స్ట్ ఈ 6 7 తీసుకోండి, 6 7. సో 67.11% పోలింగ్ జరిగింది. మొత్తం 17వ లోక్సభలో జరిగినటువంటి ఓటింగ్ శాతం ఎంత? ఈ మొదటి 6 7 తీసుకోండి, 67.11%. తర్వాత 7 8 తీసుకోండి, 78. ఎన్నికైనటువంటి ఎంపీ మహిళా సభ్యుల సంఖ్య ఎంత అండి? 78. ఎన్నికైనటువంటి మహిళా సభ్యుల సంఖ్య ఎంత? 78. సో 10 ల్యాక్స్, 1 పక్కకి 0 పెట్టండి. మొత్తం పోలింగ్ కేంద్రాలు ఎన్ని? 10 లక్షలు. మొత్తం పోలింగ్ కేంద్రాలు ఎన్ని? 10 లక్షలు. ఈ నాలుగు విషయాలు ఈ 17వ లోక్సభ ద్వారా సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. యావరేజ్గా ఒక నియోజకవర్గంలో ఓటర్ల సంఖ్య 16 లక్షలు, 67.11% ఏమో మొత్తం ఓటర్ల మొత్తం జరిగినటువంటి ఓటింగ్ శాతం, 78 ఏంటండి మహిళా ఎంపీల సంఖ్య. గెలిచిన మహిళా ఎంపీలు ఎంతమంది అండి? 78 మంది. 10 ల్యాక్స్ పైన ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలను దేశవ్యాప్తంగా ఏర్పాటు చేశారు. ఈ విధంగా నాలుగు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. మనకు శ్రీకృష్ణ కమిటీకి సంబంధించినటువంటి తెలంగాణకు విస్తృతంగా పరిశోధన చేసి తర్వాత అనేక సమావేశాలు నిర్వహించి అందరి అభిప్రాయాలు తీసుకొని ఒక 6 సూచనలు కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఏ కమిటీ అండి? శ్రీకృష్ణ కమిటీ. సో అది ఆ 6 పాయింట్స్ ఏమేంటి అనేటువంటి చాలా కన్ఫ్యూజన్ అవుతారు. మనం సింపుల్ ఇలా ప్రయత్నం చేయండి, మీకు 2 మినిట్స్లో జ్ఞాపకం ఉంటుంది. ఫస్ట్ యథాతథ అనే పదం రాసుకోండి. ఫస్ట్ యథాతథ, ఈ జట్కాను కాస్త ఒకటిగా చేయండి, ఈ జట్కాను ఒకటి చేయండి. సో యథాతథ లోపల మొదటి పాయింట్ ఏంటంటే శ్రీకృష్ణ కమిటీ సూచించినటువంటి 6 సూచనలలో మొదటి సూచన యథాతథ ఆంధ్రప్రదేశ్ని యాజ్ టీజ్గా ఉంచండి, ఏం డిస్టర్బ్ చేయకండి. సో అదేంటిది? యథాతథ. ఇది ఎన్నో సూచన? ఒకటో సూచన. సేమ్ ఇదే యథాతథ పైన ఆరో సూచన కూడా సేమ్ అంతే చేశారు. సో యథాతథంగానే ఉంచి, సో తెలంగాణ ప్రాంతం కొంచెం ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉంది కాబట్టి ఇక్కడ ఒక ప్రాంతీయ మండలిని సపరేట్గా తెలంగాణ కేటాయించి ఏర్పాటు చేయండి, దాని ద్వారా తెలంగాణ ప్రాంతంలో అభివృద్ధి చేయండి అని చెప్పేసి ఇది ఎన్నో సూచన? ఆరో సూచన. ప్రాంతీయ మండలి ఎన్ని అక్షరాలు? మొత్తం 6 అక్షరాలు.
ప్రాంతీయ మండలి ఎన్ని అక్షరాలు? 6 అక్షరాలు. సో తెలంగాణ ప్రాంతంలో ప్రాంతీయ మండలిని ఏర్పాటు చేసి ఇక్కడ అభివృద్ధిని పెంపొందించిన అభివృద్ధిని ఎక్కువ చేయండి అని చెప్పేసి ప్రాంతీయ మండలి 6 అక్షరాలు. సో ఇది ఒకటి యాడ్ చేశారండి. సో యథాతథనేమో ఒకటవది, ఆంధ్రప్రదేశ్ యాజ్ it is ఒకటవ సూచన, యథాతథంగా ఉంచి ప్రాంతీయ మండలిని ఏర్పాటు చేయడం చెప్పేది ఆరో సూచన. ఈ రెండు విషయాలు కూడా మనకు ఈ విధంగా 1 6ను ఒక దగ్గర రాసి చదువుకోండి. ఇక 2 4 రెండవ సూచన, నాలుగో సూచన ఏంటిదంటే హైదరాబాదు కేంద్రపాలిత ప్రాంతం పైన రెండవ నాలుగు జ్ఞాపకం పెట్టుకోండి. రెండో సూచన ఏమో హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతంగా చేసి సో సీమాంధ్ర ప్రాంతానికి ఏమో సపరేట్ ఒక రాజధాని, తెలంగాణ ప్రాంతానికి సపరేట్ ఒక రాజధాని ఏర్పాటు చేయండి అని సూచించే సూచన ఏంటండి రెండవది. ఇక నాలుగో సూచన ఏంటిదంటే హైదరాబాద్ యూటీని ఇంకా ఎక్కువగా డెవలప్ చేసేసి హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించి చాలా ఎక్కువ స్థాయిలో అభివృద్ధి చేసి దాన్ని ఉమ్మడి రాజధానిగా ఉంచండి. ఉమ్మడి, you for ఉమ్మడి, దీన్ని నాలుగు చేయండి. ఇట్లా హైదరాబాద్ను విపరీతంగా కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేసి విపరీతంగా అభివృద్ధి చేసి దాన్ని రెండు రాష్ట్రాలకు కూడా సపరేట్గా రాజధాని, రెండు రాష్ట్రాలు కలిపి ఉమ్మడిగా రాజధాని చేయండి అని చెప్పేసి సూచన నాలుగోది. రెండు రాష్ట్రాలకు సపరేట్ రాజధానులుగా ఉండి ఏర్పాటు చేసి హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించండి సూచించేది ఎన్నోదండి రెండవది. నెక్స్ట్ రాయల తెలంగాణను, రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలను తెలంగాణలో కలిపి రాయల తెలంగాణ ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఎన్నో సూచన. రాయల ఎన్ని అక్షరాలు? 3 అక్షరాలు. సో మూడవ సూచన ఏంటిదండి? రాయల తెలంగాణ. ఈ విధంగా సింపుల్గా యాడ్ జ్ఞాపకం పెట్టుకోండి. యథాతథ యాజ్ it is ఒకటి, యథాతథ ప్లస్ ప్రాంతీయ మండలి 6 అక్షరాలు ఆరో సూచన. రెండవదేమో హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం, నాలుగోది కూడా హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం. ఇక్కడనేమో రెండవ దాంట్లోనేమో రెండు రాజధానులు సపరేట్గా చేయండి, దాన్ని సీమాంధ్ర రాజధాని సపరేట్ డెవలప్ చేయండి, తెలంగాణకు సపరేట్ రాజధాని డెవలప్ చేసి హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా ఉంచండి అనేటువంటిది రెండవది. సో హైదరాబాద్ కేంద్రపాలితంగా ప్రకటిస్తూ విపరీతంగా అభివృద్ధి చేసి దాన్ని ఉమ్మడి రాజధానిగా ఉంచండి అని చెప్పేసి నాలుగవది. రాయల 3 అక్షరాలు కాబట్టి ఇది మూడవది. ఇక ఫైనల్గా కేంద్ర ప్రభుత్వం ఎంచుకున్నటువంటి మార్గం, ఫైనల్గా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఎన్నో సూచన అండి? ఐదవ సూచన. ఈ సూచన ద్వారానే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సపరేటు రాష్ట్రాలుగా ఏర్పడిపోయి ఇక్కడ హైదరాబాద్ తెలంగాణ కలపడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు సపరేట్ రాజధానిని ఏర్పాటు చేస్తారని చెప్పేసి సూచించినటువంటి సూచన ఎన్నోదండి? ఐదవది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి సూచన ఎన్నోది? ఐదవది. ఈ విధంగా ఈ 6 సూచనలు సింపుల్గా ఈ కోడ్ ద్వారా జ్ఞాపకం పెట్టుకోండి. మనకు బాబ్రీ అల్లర్లు జరిగినప్పుడు దానిపై వేసిన కమిషన్ ఏది? లిబర్హాన్. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, బాబిరి లిబర్హాన్, బాబిరి లిబర్హాన్. ముంబై అల్లర్లు జరిగినప్పుడు తర్వాత తెలంగాణ అంశంపై వేసిన కమిటీ ఏంటిదండి? శ్రీకృష్ణ కమిటీ. శ్రీకృష్ణ కమిటీ మన తెలంగాణ వేసినటువంటి ఈ శ్రీకృష్ణ కమిటీ ఇతని ఆధ్వర్యంలోని ముంబై అల్లర్లు, తర్వాత ఆరో వేతన సంఘం, ఇవన్నీ కూడా శ్రీకృష్ణ కమిటీ జ్ఞాపకం పెట్టుకోండి. ఈ విధంగా ఒక 1 మినిట్లో ఈ 10-12 విషయాలు సింపుల్గా నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.